Hi all, welcome back to our channel Sri Vlogs 2702. ఈరోజు మా ఇంటి దగ్గరలో ఉన్న స్టీల్ ప్లాంట్ ఏరియాలో నెహ్రూ పార్క్ ఉందండి. సో మేము స్టార్ట్ అయ్యాము. వైజాగ్లో ఉన్న వాళ్ళకి స్టీల్ ప్లాంట్ ఐడియా ఉంటుంది కదా. ఈ రోడ్స్ అవి చాలా క్లీన్గా ఉంటాయి అండ్ స్టీల్ ప్లాంట్లో ఫుల్ ఆఫ్ గ్రీనరీ ఉంటుందండి. సో మేము పార్క్కి రీచ్ అయ్యాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. అండ్ యాక్చువల్లీ ఇక్కడ నేను వాకింగ్కి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. సో మీకు ఈ ప్లేస్ చూపిద్దామని వీడియో తీసా. అండ్ నెహ్రూ పార్క్లో ఎక్కువ స్కూల్ పిక్నిక్స్ అవుతూ ఉంటాయి. అండ్ ఆల్సో కార్తీక మాసం టైంలో ఇక్కడైతే ఖాళీ ఉండదు guys, because full family picnics అన్నీ అవుతూ ఉంటాయి. అండ్ ఆల్సో మోర్ ఓవర్ ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కామన్గా అవుతూ ఉంటాయండి. ఇక్కడ పిల్లలు వాడుకునే space, walking track and pics అవి చాలా బాగా దిగొచ్చు. ఈ స్పాట్లో ఏంటంటే పిక్స్ చాలా బాగా వస్తాయి. ఇక్కడ మంచి మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్ అన్నీ ఉన్నాయండి. చిన్నప్పుడు మా మావయ్య వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరూ స్టీల్ ప్లాంట్లోనే ఉండేవాళ్ళండి. సో నేను సమ్మర్ హాలిడేస్కి ఎప్పుడు వచ్చినా పార్క్కి అయితే పక్కాగా వచ్చేవాళ్ళం. ఉయ్యాల కోసం అయితే లిటరల్గా కొట్టుకునే వాళ్ళమండి. అండ్ మీకు కూడా మీ సిబ్లింగ్స్తో ఉయ్యాల కోసం చాలా గొడవలు అయ్యి ఉంటాయి కదా. సో అలా ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు అయితే ఈ నెహ్రూ పార్క్ అనేది చాలా మెమరబుల్ ప్లేస్ అండి. నేను ఎప్పుడు ఈ పార్క్కి వచ్చినా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడైతే pre birthday shoots, maternity shoots, any kind of photoshoots తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారా నేచర్ ఎంత అందంగా ఉందో. నిజంగా నేచర్ అనేది ఒక గాడ్స్ గిఫ్ట్ కదా. మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఈ రిసోర్సెస్ అన్నీ ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. అండ్ కంటెంట్ క్రియేటర్స్కి ఇది పర్ఫెక్ట్ స్పాట్ అండి. వ్లాగింగ్, షార్ట్ వీడియోస్, ఫోటోగ్రఫీకి అయితే మంచి స్పాట్ ఇది. Because full of greenery కదా, పిక్స్ అన్నీ చాలా క్లియర్గా నీట్గా వస్తాయి. అండ్ ఆల్సో చాలా peaceful గా ఉంటుంది ఈ పార్క్ అన్నది. అండ్ ఇక్కడ నేను సరదాగా సెల్ఫీ తీసుకుంటున్నా అండి. అండ్ నేను వెళ్ళిన రోజు అయితే వెదర్ చాలా కూల్ కూల్గా ఉంది. అండ్ ఇక్కడ పిల్లలు వాడుకునే ప్లే ఏరియా అండి ఇది. చూడండి, ఉయ్యాల ఇంకా స్లైడర్స్ అన్నీ చాలా ఉన్నాయి. పిల్లలు ఇక్కడైతే బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడ చూడండి, ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ నేనైతే ఉయ్యాల ఊగుతున్నా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయండి. ఆ కలర్ నాకు బాగా నచ్చింది. సో చిన్న క్లిప్ తీసాను. అండ్ ఆల్సో నేనైతే పెట్ లవర్ అండి. ఆ డాగ్ చూడండి ఎంత క్యూట్గా బజ్జుందో. అండ్ ఫైనల్లీ ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతున్నామండి. వెళ్ళే దారిలో మ్యాంగోస్ కనిపించాయి. సో కొనేసి మేము ఇంటికి వెళ్ళిపోయామండి. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ అయిపోయింది గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, comment, share and subscribe to our channel guys. Take care, bye bye, see in the next vlog.